ఈ నెల 26న అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరిగే ధర్నాను జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేవీవి ప్రసాద్ పిలుపునిచ్చారు. ఆదివారం స్థానిక సిపిఐ జిల్లా కార్యాలయం స్ఫూర్తి భవన్ నందు జరిగిన మీడియా సమావేశంలో కేవీవి ప్రసాద్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రైతులను వ్యవసాయానికి దూరం చేసే విధంగా 3 వ్యవసాయ నల్ల చట్టాలను తీసుకువచ్చి వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నించిందని ఆరోపించారు. రైతు సంఘ రాష్ట్ర నాయకులు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగా ప్రభాకర్ మాట్లాడుతూ కేంద్రంలో మోదీ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత రైతాంగంపై ముప్పేట దాడి జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ మోదీ ఇచ్చిన హామీ మేరకు 3 వ్యవసాయ నల్ల చట్టాలను రద్దు చేయాలని, కార్మిక వర్గానికి తీరని ద్రోహం తలపెట్టే 4 లేబర్ కోడ్లను ఉపసంహరించాలని డిమాండ్ చేశారు. ఏఐటీయూసీ ఏలూరు జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే మాట్లాడుతూ ఢిల్లీ రైతుల ఉద్యమం సందర్భంగా మోదీ ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. కార్మిక వర్గానికి ఊరితాళ్లుగా మారిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని అన్నారు. తాము డిమాండ్ చేస్తున్న అంశాలను పరిష్కరించాలని కోరుతూ ఈ నెల 26న ఏలూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగే ధర్నాలో అన్ని ప్రజా సంఘాలు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ మీడియా సమావేశంలో రైతు సంఘం జిల్లా నాయకులు సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య పాల్గొన్నారు.
తేమ శాతం ఆరబెట్టి అమ్మితేనే నేను తీసుకుంటాడట. 10 వందలు తీసుకుంటాడు, 10 వందలు డబ్బులు తీసుకుంటాడు. అంటే 20, 21 రోజుల తేమ అలా తీసుకున్నారు. 10 వందలు ఇచ్చి 10 రూపాయలు రైస్ మిల్ మన
సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి రైతాంగ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల 26వ తారీఖున ఈ దేశంలోని దాదాపు 500 జిల్లాలకు పైగా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. దీనిలో భాగంగానే ఈరోజు మన రాష్ట్రంలో 26 జిల్లాల్లో కూడా ముందస్తుగా సమావేశాలు నిర్వహించి, సదస్సులు నిర్వహించి రైతాంగాన్ని, కార్మిక వర్గాన్ని, అభ్యుదయవాదుల్ని అందరినీ కూడా సమాయత్తం చేసేటువంటి కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. కలెక్టర్ కార్యాలయాల దగ్గర జరిగేటువంటి కార్యక్రమంలో రైతాంగం యావత్తు పెద్ద ఎత్తున పాల్గొనాలి. ఆ రకంగా రైతు సమస్యల పరిష్కారం కోసం అటు కేంద్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమంలో భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
రేపు 18వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘాలు సచివాలయాల దగ్గర ఆందోళన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే పేదలకు సంబంధించి పట్టణాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు, పల్లెల్లో 3 సెంట్లు ఇవ్వాలని, అలాగే గృహ నిర్మాణానికి సంబంధించి 5 లక్షలు చేయాలనే దీంతో ఆందోళన జరుగుతూ ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇంటికి సంబంధించి కూడా పెంచాలనే కోరికతో ఈ వ్యవహారం జరుగుతూ ఉంది. అందులో ప్రజలంతా పాల్గొవాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తాం. ఇట్లాగా ప్రజలు, రైతులు ఎదుర్కొంటున్న అన్ని సమస్యల మీద రేపు 26వ తారీఖు జరుగుతున్న ఆందోళనలో అందరూ భాగస్వాములు కావాలని చెప్పి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తాం.
దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా, కేంద్ర కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రైతాంగ, కార్మిక ప్రజా వ్యతిరేక విధానం మీద నిరసన గళం విప్పడం జరుగుతుంది. అందులో భాగంగా మన ఏలూరు జిల్లా కలెక్టరేట్ దగ్గర వందలాది మందితో నిరసనగా ధర్నా, మహాధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నాకి రైతులు, వ్యవసాయ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. సంవత్సరానికి 200 భద్రతలు కల్పించి రోజు కూలి 600 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ జరుగుతున్న ఈ ఆందోళన కార్యక్రమంలో రైతులు, కార్మికులు, వ్యవసాయ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని తదితర డిమాండ్ల మీద ఈ నెల 26వ తారీఖున సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు ఏలూరు జిల్లా కలెక్టరేట్ వద్ద మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. మహాధర్నా రేపు 26వ తేదీన జరిగేటువంటి మహాధర్నాలో 50 మంది కార్మిక వర్గం కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.